సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడంతో శంషాబాద్లో సంబరాలు నిర్వహించుకున్న దళిత నాయకులు. ముప్పై సంవత్సరాల దళితుల కల నెరవేర్చిన సుప్రీంకోర్టుకు సహకరించిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడంతో శంషాబాద్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎస్సీ వర్గీకరణకు కృషి చేసిన ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన ఎంఆర్పీఎస్ నాయకులు అనంతరం టపాసులు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు నిర్వహించుకున్నారు. తదనంతరం కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మైలారం సులోచన మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ ఒకే చెప్పడం సంతోషకరమని, అందుకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు అందరికీ కృతజ్ఞత తెలిపారు. ఆ తదనంతరం ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు మద్దిలేటి మాదిగ మాట్లాడుతూ,
సహకరించిన ప్రతి వారికి ఉద్యమాభివందనాలు తెలియజేసినాం. అగ్రకుల పళ్ళు సైతం మాకు సహకరించి మా ఉద్యమాన్ని ప్రోత్సహించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అందరూ మాకు సహాయం చేసి మాదిగలు వెనుకబడి ఉన్నారు, వారికి విజయం కావాలని చెప్పేసి మాకు అందరూ సహకరించారు, అందరూ ఆశీర్వదించారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి వారికి పేరు పేరున మాదిగ దండోరా ఉద్యమాలు అభినందన తెలియజేస్తున్నాం. కేంద్ర సహకారం మాకు సంపూర్ణంగా లభించిందని మేము నమ్ముతున్నాం. అందుకనే మేము గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీకి సంపూర్ణంగా మద్దతు తెలిపి విజయం ఓట్లేసినాం, ఎనిమిది సీట్లు గెలిపించినాం. ఆనాడు కానీ ఎనిమిది సీట్లు గెలిపించి విజయం సాధించాం. అంబేద్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని నన్ను పంచుకోమన్నాడు. ఏబిసిడి వర్గీకరణ జరిగితే సమాన అణగారిన వర్గాలకు అందరికీ సమానంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి నాడు బీసీలకు ఎస్సీ ఎట్లా వర్గీకరణ అయిందో, ఏబిసిడీలు గ్రూపులు అయిందో, ఎస్సీలకు కానీ ఏబిసిడీలు గ్రూపులు చేయాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాల పోరాట విజయము మాకు సాధించిన కానీ మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇప్పుడు అసెంబ్లీ నేను న్యూస్ చూశాను. ఇప్పుడే వర్గీకరణ మేము అమలు పరుస్తాము, మాదిగలకు సంపూర్ణ మన మద్దతు తెలి తెలియజేస్తామన్న రేవంత్ రెడ్డి గారికి కానీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ గురించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇచ్చినందుకు గాను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు ఐదు మందికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు కాంగ్రెస్ తరఫున. అదేవిధంగా ఇచ్చిన తర్వాత అదే సమయంలో సుప్రీంకోర్టు మనకు రిజర్వేషన్ ఇచ్చిన తరుణంలో మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయాలంటే చట్టం తీసుకురావాలి. చట్టం తీసుకొస్తేనే అది అంతటా ఇంప్లిమెంట్ అవుతుంది. ప్రతి మాదిగ బిడ్డకు ప ప్రతి దళిత బిడ్డకు న్యాయం జరుగుతుంది. అది అది తేకుంటే ఇంకా కొన్ని రోజులైనా కూడా న్యాయం జరగదు.
ఈ ఎన్ని ఏళ్ళ నుంచి పోరాడుతున్నారు ఇది?
ఇది నైంటీ సెవెన్ నుంచి పోరాడుతున్నాం. ఈదుమూడి నుంచి మొదలు పెట్టుకొని కృష్ణమాదిగ ఆధ్వర్యంలో ఈ మా సీఎం గారు కాంగ్రెస్ పార్టీ తరఫున వారు కూడా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు మాదిగల తరఫున. ఆయన తీసుకోవాలని కూడా నా యొక్క విన్నపము. అదేవిధంగా కంపల్సరీ తీసుకుంటాడు, అందరికీ న్యాయం చేస్తున్నాడు. న్యాయం చేస్తున్నాడు కాబట్టి ఆలోచించే న్యాయం చేస్తాడు దళితులకు, మా మాదిగ బిడ్డలకు.